Breaking news చూస్తున్నాం. రెండు రోజులుగా తీర ప్రాంత జిల్లాల ప్రజల్ని వణికిస్తున్న దిత్వా తుఫాన్ తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. సోమవారం ఉదయానికి ఇది మరింత బలహీనపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ముసురు వాతావరణం నెలకొంది. అనేక ప్రాంతాల్లో మేఘాలు ఆవరించి చలిగాలులు వీస్తున్నాయి. తుఫాన్ ఉత్తర తమిళనాడుకు మరింత చేరువగా రానున్న నేపథ్యంలో నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ కుంభవృష్టి వర్షాలు, బాపట్ల, తిరుపతి, అన్నమయ్య, కడప జిల్లాల్లో అతి భారీ వర్షాలు, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు, చిత్తూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లరాదని, రైతులు పంటల ఉత్పత్తుల రక్షణకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తుల నిర్వహణ శాఖ సూచించింది. ఇక కృష్ణాపట్నం, నిజాంపట్నం, ఓడరేవు, మచిలీపట్నం ఓడరేవుల్లో మూడో నెంబరు, కోస్తాలో మిగిలిన రేవుల్లో రెండో నెంబరు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లాపై దిత్వా తుఫాన్ ప్రభావం నేడు అధికారికంగా కనిపించనుందని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. ఇక జిల్లాలోని పదకొండు మండలాలపై తుఫాన్ ప్రభావం ఉంటుందని, ఇక ప్రజలు జాగ్రత్త వహించాలని జిల్లా కలెక్టర్ రాజాబాబు సూచించారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ షేక్ సలాం అందిస్తారు. సలాం, చెప్పండి.
Good morning Shravani. ప్రస్తుతం దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా బలహీనపడిన నేపథ్యంలో గడిచిన ఆరు గంటల్లో ఐదు కిలోమీటర్ల వేగంతో తుఫాను కదిలింది. అయితే దీనితో ప్రస్తుతము ఎక్కడ చూసినా సరే కాస్త తీర ప్రాంతాల్లో కాస్త అలజడి నెలకొందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కొత్తపట్నం, కనపర్తి, మడనూరు తీర ప్రాంతాల వద్ద ప్రస్తుతము కాస్త తీర ప్రాంతాల వద్ద అలల ఉధృతి కూడా అధికంగా మనకు కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే నేడు నలభై ఐదు నుండి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు సైతం వీచేటటువంటి అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖతో పాటు ఏపీ ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు సైతం తెలిపారు. నిన్న నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ రాజాబాబు సైతం ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. కేవలం వర్షమే కాకుండా ప్రకాశం జిల్లాపై భీకర గాలులు సైతం వీచేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు తగిన జాగ్రత్తలు చూసుకోవాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్ రాజాబాబు సైతం సూచించారు. ప్రధానంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు మండలాలు, అంటే మొత్తము పద్నాలుగు మండలాలపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఇప్పటికే మనకు జిల్లా కలెక్టర్ రాజాబాబు సూచించారు. ఆ యొక్క మండలాల పరిస్థితి చూస్తే కనిగిరి, కొండెప్పి, కొత్తపట్నం, మర్రిపూడి, మద్దిపాడు, నాగులుప్పలపాడు, ఒంగోలు, పామూరు, పీసీపల్లి, పొన్నలూరు, సంతనూతలపాడు, టంగుటూరు, సింగరాయకొండ, జరుగుమల్లి మండలాలపై ఈ యొక్క దిత్వా తుఫాను ప్రభావం నేడు అధికంగా ఉంటుందని చెప్పేసి ఇప్పటికే కలెక్టర్ రాజాబాబు తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఆ ఏవైతే పద్నాలుగు మండలాలు ఉన్నాయో ఆ యొక్క పద్నాలుగు మండలాల అధికారులకు, రెవెన్యూ అధికారులకు, అదేవిధంగా ఇతర శాఖల అధికారులకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఏ పరిస్థితినైనా సరే ఎదుర్కొనేందుకు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే సూచించడం జరిగింది. అంటే నిన్నటి నుంచే అంటే నిన్నటి నుంచే దిత్వా తుఫాను ప్రభావం మన యొక్క ప్రకాశం జిల్లాపై ఉండనున్న నేపథ్యంలో నిన్నటి నుంచే ఉంటుందని చెప్పేసి వచ్చినటువంటి హెచ్చరికల నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగాన్ని ఆ కలెక్టర్ రాజాబాబు ముందే అప్రమత్తం చేశారు. అంతేకాకుండా దీని యొక్క ప్రభావము మన యొక్క జిల్లాపై మంగళవారం వరకు అంటే నేడు అధికంగా భారీ వర్షాలు కురిసే అవకాశంతో పాటు భారీ ఈదురుగాలులు వీచేటటువంటి అవకాశం ఉంటుందని జిల్లా కలెక్టర్ గారు తెలిపారు. అయితే సోమ మంగళవారం వరకు ఒక మోస్తారు వర్షాలు కురిసేటటువంటి అవకాశం జిల్లాలో ఉంటుందని చెప్పేసి ఇప్పటికే తెలపడం జరిగింది. పొరుగున ఉన్నటువంటి నెల్లూరు జిల్లా, అదేవిధంగా బాపట్ల జిల్లాలపై ఈ యొక్క దిత్వా తుఫాను ప్రభావం అధికంగా ఉంటుందన్న కారణంగా ప్రకాశం జిల్లాపై సైతం అదే స్థాయిలో ఉండేటటువంటి అవకాశం ఉందని ముందే అంచనా వేసినటువంటి అధికారులు ఇప్పటికే ప్రకాశం జిల్లాకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అంటే మొత్తం ముప్పై మంది సభ్యులతో కూడినటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలుకు తరలించారు. అయితే ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందము మొత్తం దానికి తగినటువంటి ఏదైనా సరే విపత్తును ఎదుర్కొనేందుకు తగినటువంటి సామాగ్రితో, పరికరాలతో ఇప్పటికే ఒంగోలుకు చేరడం జరిగింది. నిన్న కలెక్టర్ రాజాబాబును కలవగా కలెక్టర్ రాజాబాబు సైతము విపత్తును తాము ఎదుర్కొనేందుకు, ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతము ప్రకాశం జిల్లాకు చేరాయని చెప్పేసి ఇప్పటికే తెలపడం జరిగింది. అంతేకాకుండా ప్రకాశం జిల్లా కలెక్టరేట్ లో వన్ జీరో డబల్ సెవెన్, అదేవిధంగా ప్రకాశం ఎస్పీ కార్యాలయంలో సైతం one one two dial one one టూను toll free number ని ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా సరే ఏదైనా సరే సాయం కోసం ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్లను సంప్రదించాలని, అంతేకాకుండా ఏదైనా సరే విద్యుత్ సమస్యలు తలెత్తితే స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే అధికారులు, విద్యుత్ అధికారులు ఉన్నారో వారిని సంప్రదించాలని చెప్పేసి విద్యుత్ శాఖ ఎస్సీ కట్టా వెంకటేశ్వర్లు సైతం ఇప్పటికే సూచించారు. ఏదేమైనప్పటికీ నేడు ప్రకాశం జిల్లాపై దిత్వా తుఫాను ప్రభావం అధికంగా ఉంటుందన్న కారణంగా జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. అప్రమత్తమై ఎక్కడికక్కడ తగిన చర్యలు తీసుకుందని చెప్పవచ్చు. అయితే ఇప్పటికే రాత్రి అంటే రాత్రి నుండి ఇప్పటి వరకు ఏదైతే జిల్లాలో ఏదైతే ప్రమాదకరమైనటువంటి వాగులు, వంకలు ఉన్నాయో అటువంటి వాటి వద్ద కూడా రాత్రి నుండి అధికారులు పహారా కాశారు. పహారా కాసి వారి యొక్క ఏదైతే ఆ యొక్క ఎప్పటికప్పుడు ఆ యొక్క వాగు వంకుల యొక్క నీటి ప్రవాహ స్థితిని గమనిస్తూ అధికారులకు, ఉన్నతాధికారులకు సమాచారాన్ని చేరవేసినటువంటి పరిస్థితి ఉంది.
సలాం
అయితే జిల్లాపై నేడు అంటే నిన్న అంతంత మాత్రమే దిత్వా తుఫాన్ ప్రభావం కనిపించిందని చెప్పవచ్చు.
సలం నిన్న ఆర్టీజీఎస్ లో హోంమంత్రి అనిత కూడా సమీక్ష నిర్వహించారు. అంటే అధికారులకు ఎలాంటి సూచనలు చేశారు?
ప్రభుత్వము మంతా తుఫాన్ను ఏ విధంగా ఎదుర్కొందో సక్సెస్ఫుల్ గా అదే స్థాయిలో దిత్వా తుఫాను ఎదుర్కొనేందుకు కూడా ప్రభుత్వం ముందస్తుగానే జాగ్రత్తలు తీసుకుందని ఈ విషయంలో చెప్పవచ్చు. ఇప్పటికే మంత మంతా తుఫాన్ సమయంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు, హోంమంత్రి వంగలపూడి అనిత, ఇతర అధికారులు ఎప్పటికప్పుడు వాతావరణ స్థితిగతులను తెలుసుకునేందుకు ఎప్పటికప్పుడు ఆ యొక్క జిల్లాల కలెక్టర్లతో సమావేశాలు కానివ్వండి, అదేవిధంగా వాతావరణ శాఖ అధికారులతో సమావేశాలు నిర్వహించి ఎప్పటికప్పుడు పరిస్థితిని అంచనా వేసినటువంటి ఆ ప్రభుత్వము ఈ దిత్వా తుఫాన్ను సైతం ఎదుర్కొనేందుకు ముందస్తుగానే అప్రమత్తమైంది. ఈ ఈ దశలోనే దిత్వా తుఫానుకు ముందు హెచ్చరికలు వచ్చినప్పటి నుంచే జిల్లాల కలెక్టర్లతో సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఆయా జిల్లాల ఎస్పీలకు సైతం పలు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ దశలోనే ప్రకాశం జిల్లా కలెక్టర్ కు కలెక్టర్ సైతము కలెక్టర్ కు సైతం పలు సూచనలు జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మంతా తుఫాను ఏ విధంగా ఎదుర్కొని సక్సెస్ అయ్యామో అదే విధంగా దిత్వా తుఫాను ఎదుర్కొని ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా, ఎటువంటి ఆస్తి నష్టం వాటిల్లకుండా ముందే జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుండి కీలక ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో ఆయా జిల్లాల కలెక్టర్లతో పాటు అదేవిధంగా ప్రకాశం జిల్లా కలెక్టర్ సైతము ఈ ఈ మేరకు నిర్ణయం తీసుకుని ముందస్తుగానే జిల్లా అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారని చెప్పవచ్చు. అందుకే దిత్వా తుఫాను ప్రభావం ఏ మేరకు చూపినా సరే తాము ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వం అంటుంది. అదేవిధంగా జిల్లా అధికార యంత్రాంగం కూడా యంత్రాంగం కూడా అదే తీరులో చర్యలు తీసుకుందని మనం చెప్పవచ్చు.
Right right Salam right Salam, thanks for the updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.